Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనం ముజ్జిగే మల్లన్న జాతరకు వచ్చేసినాం. ఈ జాతరలో ఎలా జరుగుతుందో అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపెడతాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనము లోపలి భాగానికి అయితే వెళ్తున్నాం. ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ జాతరలో అయితే బొమ్మల షాపులు కానీ గాజులై ప్రతి ఒక్క షాప్స్ ఇక్కడ ఉన్నాయి. చూడండి, టోపీలు ఇక్కడ చాలామంది అయితే తీసుకుంటున్నారు. ఎంతో అందంగా ఇలా మనకు ఓన్లీ ఇలాంటి షాపులు అయితే తీర్థాలలో, జాతరలలో అంటే జాతర తీర్థాలు ఇవన్నీ అంటే ఒకటే. చూశారు కదండి, జనాలు ఇప్పటికీ ఆ రోజు ఎలా జాతర జరుగుతుందనే ఇప్పటికి కూడా అలాగే జరుగుతుంది. ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ అమ్ముతారు. బొమ్మలు, ముఖ్యంగా బొమ్మలు, బుగ్గలు, ఈ తినుబండారాలు అయితే చాలా వరకు ఇక్కడ సేల్ చేస్తుంటారు. ఆట వస్తువులు, ఆట పిల్లలకు ఆట బొమ్మలు ప్రతి ఒక్క షాపులు ఇక్కడ మనకు లభ్యమవుతాయి. ఈ జాతరలో అయితే చాలా తిను తినుబండారాలు రకరకాల ఇక్కడ జాతరలు దొరికినటువంటి బయట అయితే మళ్ళీ ఎప్పుడు దొరకాయి. చాలామంది చూడండి, దేవుడు మొక్కులు తీర్చుకోవడానికి చాలామంది వచ్చేసినారు భక్తులు జాతరలో మొత్తం. ఇక్కడ హోటల్స్ మరియు ప్రతి ఒక్క జ్యూస్ సెంటర్, చాయ్ సెంటర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, వాటర్ మెలన్ కోసి ఇలా అమ్ముతుంటారు జాతరలలో. ఇవి స్పెషల్ అండి జాతరలకు. ప్రతి ఒక్కరు గాజులు కానీ మరియు ప్యాలాల షాపులు ఆకట్టుకుంటుంటాయి జాతరలో అయితే చాలామంది. ఇక్కడ చూడండి, ఇది ముజ్జిగే మల్లన్న స్పెషల్ జాతరలో ఇది సిడి అంటారు. ఈ సిడి ఇది తిరగడానికి దీనికోసం చాలామంది భక్తులు అయితే వేసి ఉంటారు. ఇది రథంలాగా తిప్పుతుంటారు గుడి. చాలామంది అయితే ఇప్పటికి ఇక్కడ ఇది తిరిగేటప్పుడు చాలా తొక్కిసలాటలు జరుగుతాయి. చాలామంది అయితే ఆసక్తిగా చూస్తుంటారు. ఎక్కడి నుంచో భక్తులు అయితే చాలా వస్తున్నారు. ఇక్కడ అలంకరిస్తున్న సుడిని గ్రామస్తులు అయితే మనం ఇక్కడ నుంచి కొంచెం జూమ్ చేసుకుంటే చూడండి, అక్కడ దాన్ని పట్టుకొని జనాలు లాగుతూ గుడి చుట్టూ తింపుతుంటారు. అయితే ఆ క్రమంలో చాలామంది అయితే ప్రమాదాలకు కూడా గురవుతారు. చాలామంది జాగ్రత్తగా ఉండాలని పోలీసు వారు సూచిస్తుంటారు. ఈ సుడి తిరిగే సమయంలో అయితే చాలామంది ఇక్కడ తొక్కిసలాటకు గురి అవుతుంటారు. ఎందుకంటే ఇది స్పెషల్గా ఉంటుంది. దీన్ని చూడడానికి చాలామంది ఈ జాతరకు విచ్చేస్తుంటారు. ఫ్రెండ్స్, ఇది ముజ్జిగే మల్లన్న జాతర. ఎక్కడ ఉందంటే ఇది నిర్మల్ జిల్లా ముజ్జిగే గ్రామంలో జరుగుతూ ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఇది చాలా ఫేమస్. ఇక్కడైతే చాలామంది జనాలు అయితే ఈ జాతరకు విచ్చేస్తూ ఉంటారు. ఎంతోమంది తమ పనులను పక్కన పెట్టి ఈ జాతరకి ప్రతి ఒక్కరు ఈ మేళాకి వచ్చేస్తూ ఉంటారు. ఎంతో ఎంజాయ్ చేసి చూడండి, ఇక్కడ తినుబండారాలు, కార బూందీ అన్ని షాపులు ఉంటాయి. ఇట్లా జనాలు అయితే ఈ జాతరలో తిరుగుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందంట అనుకుంటా. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే మా వీడియోని కింద కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. అలాగే మా ఛానల్లో కొత్త అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చూస్తే ఇక్కడ గుడి ఉంది. గుడి దగ్గరికి అయితే పోయే ప్రయత్నం చేద్దాం. చాలా వరకు అయితే మంది చాలామంది భక్తులు రద్దీతో ఉన్నారు. లోపలికి అయితే ఇప్పుడు వెళ్ళలేము కాబట్టి కొంచెం బిజీ ఉండడం వల్ల నేను కూడా బయట నుంచి వీడియో అయితే తీస్తున్నా. ఫ్రెండ్స్, చూశారు కదా, చిడికి అయితే బంతి పూలతో అలంకరిస్తున్నారు. చూడండి, జూమ్ చేసిన ఈ రథం లాగా ఉంటుంది. దీన్ని పట్టి తింపుతూ ఉంటారు. జాతరకైతే చాలామంది భక్తులు అయితే చాలామంది వచ్చేసారు. రద్దీ అయితే ఇక్కడ బాగా ఉంది. చూసారా, ఈ బొమ్మల షాపులు ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్గా ఉంటాయి. పిల్లలు ఈ తినుబండారాలు మరియు ప్రతి షాపులు ఇక్కడికి వచ్చేస్తుంటాయి. అందరూ ఎంతో ఆహ్లాదంగా ఈ ఈ జాతరను అయితే ఎంజాయ్ చేస్తుంటారు. తమ యొక్క మొక్కుబడులను తీర్చుకుంటుంటారు. చాలా మంది జనాలు అయితే ఇక్కడికి విచ్చేసారు. చాలా రద్దీగా ఉంటుంది. అయినా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి జరుగుతుంటాయి. చాలామంది దూరం నుంచి వస్తుంటారు. ఎంతో ఆనందంతో ఇక్కడ తిరిగి వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, చూసారా, ఇలాంటి తిరునాళ్ళు మీరు కూడా పోయి ఉంటారు. మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఈ వీడియో కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. ఇక్కడైతే మనం గుడి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాము. దగ్గరికి అయితే వెళ్దాము. చూడండి, ఇక్కడ నుంచి లోపలికైతే మనం వెళ్తున్నాము. షాపులు అయితే బాగానే ఉన్నాయి, ఎంతో ఆకట్టుకుంటున్నాయి. ఎందుకంటే ఇలాంటి టెంట్లు వేసిన షాపులు జాతరల మేళాలలో కనిపిస్తూ ఉంటాయి. ఇదేనండి సిడి. ఇక్కడ మరి దగ్గరికి వచ్చేసాం. అదే మందిరము, మల్లన్న దేవుడి మందిరము. ఈ మందిరంకి అయితే చాలామంది రద్దీగా ఉన్నారు. తమ యొక్క మొక్కుల్ని తీర్చుకుంటున్నారు భక్తులు. రకరకాల పద్ధతిలో తమ మొక్కుల్ని తీర్చుకుంటుంటారు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తిరునాళ్ళకి వెళ్ళి ఉన్నారా? చూశారుగా, జిలేబీలు స్పెషల్గా ఇక్కడ షాపులు అయితే చాలా అట్రాక్షన్గా పడుతుంటాయి. మన సంతలలో కానీ తిరునాళ్ళలో ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఎంతో అందంగా ఆనందంగా ఉంది నాకు ఈ జాతరకు వచ్చినందుకు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా జాతరకి వెళ్ళి ఉంటారా? వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి.